హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Telugu channel by Shriya. Guppedantha Manasu upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార వాళ్ళ ఇంట్లో మహేంద్ర మనుల దత్తత కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అదంతా చూస్తున్న దేవయాని అయితే చాలా టెన్షన్ పడుతూ శైలేంద్రతో, నాన్న ఈ ఫంక్షన్ జరగదు అన్నావు, అందుకే నేను ఇక్కడికి వచ్చాను, కానీ నా కళ్ళ ముందే ఈ ఫంక్షన్ జరిగిపోతుంది, చివరి స్టేజ్కి కూడా వచ్చేసింది, చెప్పు నాన్న ఇప్పుడు ఏమవుతుంది అని టెన్షన్గా అడుగుతుంది దేవయాని. మమ్మీ నాకు కాన్ఫిడెన్స్ ఉంది, లాస్ట్ మినిట్లో కూడా ఫంక్షన్ ఆగిపోవచ్చు, నువ్వు ఎక్కువగా టెన్షన్ పడద్దు మమ్మీ, ధైర్యంగా ఉండు, నన్ను నమ్ము అని చెప్పి ఇంకా శైలేంద్ర అయితే ధైర్యం చెప్తాడు దేవయానికి. కరెక్ట్గా దత్తత కార్యక్రమం అయిపోబోతుంది, మను మహేంద్ర కొడుకు అవ్వబోతున్నాడు అనేలోపు అన్ఎక్స్పెక్టెడ్లీ పోలీస్ అయితే ఎంటర్ అవుతారు ఇంట్లోకి. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. పోలీస్ వచ్చి మనుని అరెస్ట్ చేస్తారు. ఎందుకు అంటే రాజీవ్ని మను చంపాడని, రాజీవ్ డెడ్ బాడీలో మను గన్లో ఉన్న బుల్లెట్స్ దొరికాయని, so we have an evidence అని చెప్పి ఆ ఎవిడెన్స్ని బేస్ చేసుకొని మనుని పోలీస్ అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. అనుపమ చాలా బాధపడుతూ ఉంటుంది. మహేంద్ర, నా కొడుకు ఎలాంటి తప్పు చేయడు, ఇది ఖచ్చితంగా ఏదో పొరపాటున జరిగి ఉంటుంది, నువ్వు ఎలా అయినా నా కొడుకుని బయటికి తీసుకురావాలి అని చాలా బాధపడుతూ ఉంటుంది అనుపమ. నాకు తెలుసు అనుపమ, మను చాలా మంచివాడు, ఎవ్వరికీ ఉపకారం చేయనివాడు, అలాంటిది ఇవాళ తను అరెస్ట్ అయ్యాడంటే అసలు నాకేమీ అర్థం కావటం లేదు, ఎందుకో నాకే ఇలా జరుగుతుంది. రిషి కనిపించకుండా పోయాడు, రిషి తర్వాత నాకు దగ్గరైన మను అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోయారు, ఎందుకు ఇలా జరుగుతోందో అని చాలా బాధపడుతూ ఉంటారు మహేంద్ర. దేవయాని మాత్రం వీళ్ళ ఎమోషన్స్ని అడ్వాంటేజ్గా తీసుకొని, ఏమో నిజంగా ఆ మను తప్పు చేశాడేమో, లేకపోతే దత్తత కార్యక్రమం అంటే ఇష్టం లేదు అని చెప్పినవాడు లాస్ట్ మినిట్లో రావడం ఏంటి, కేసు నుండి తప్పించుకోవడానికే ఇలా చేసుంటాడు, రాజీవ్ని వాడే చంపుంటాడు అని కావాలనే మాట్లాడుతుంది దేవయాని. చేసిన పాపం ఊరికే పోతుందా, వెంటాడుతూనే ఉంటుంది. వాడు పాపం చేశాడు కాబట్టే వెంటనే పోలీసు వెళ్ళి అరెస్ట్ చేశారు అని దేవయాని ఇంకా చాలా వైల్డ్గా మాట్లాడుతూ ఉంటుంది. మహేంద్ర ఆపండి వదిన గారు అని గట్టిగా అరుస్తారు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. పాపాత్ములంటే ఎవరో తెలుసా వదిన గారు? చేసిన పాపాలని కప్పిపుచ్చుకుంటూ పైకి మంచి వాళ్ళలా నటిస్తూ ఎదుటి వాళ్ళ నొప్పిని ఇంకా ఎక్కువ చేసేవాళ్లే పాపాత్ములు వదిన గారు. వాళ్ళు ఎలాంటి వారో, ఎక్కడ ఉంటారో, ముసుగులు వేసుకొని ఎవరెవరితో ఉంటున్నారో మాకు బాగా తెలుసు వదిన గారు. ఒక్కసారి ఒక్కసారి మాలో ఉన్న ఆవేశం కట్టలు తెంచుకుంటే ఆ పాపాత్ముల చిట్టాలు బయటపడడం అంత సులువు కాకుండా ఏమీ ఉండదు.
మీ మంచి కోరే చెప్తున్నాను. ఇకపై మను విషయంలో రాజీవ్ని హత్య చేసింది మనునే అని మీ నోటితో అంటే నేను ఏం జరుగుతుందో చెప్పలేను అని ఇంక అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు మహేంద్ర. శైలేంద్ర వెంటనే దేవయాని దగ్గరికి వచ్చి, మోమ్ ఇప్పుడు బాబాయ్ని రెచ్చగొట్టడం అంత అవసరమా? రా మోమ్ ఇంటికి వెళ్ళిపోదాం. డాడీ ఇప్పుడు ఏమీ చేయలేం కదా, పాపం మను చాలా మంచివాడు, కానీ ఇలా ఎందుకు చేశాడో నాకు అర్థం కావటం లేదు. మనం ఇప్పుడు ఏమీ చేయలేం కదా డాడీ అని అంటాడు శైలేంద్ర. కరెక్టేరా, ఏమీ చేయలేం, కానీ మహేంద్రకి సహాయంగా అండగా ఉండొచ్చు. మీరు ఇంటికి వెళ్ళండి, నేను మహేంద్రతో పాటు పోలీస్ స్టేషన్కి వెళ్తాను అని ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోమంటాడనమాట ఫణీంద్ర. శైలేంద్ర దేవయాని ధరణి ఇంటికి రీచ్ అవుతారు. ఇది ఇలా ఉండగా దేవయాని పక్కకి వచ్చి, నాన్న నువ్వు నిజంగా చాలా అదృష్టవంతుడివి నాన్న, నీ నోటితో అన్నది జరిగిపోతుంది. నువ్వు జరగదు జరగదు అంటే నేను ఏంటో అనుకున్నాను, నీ ప్లాన్ చాలా బాగుంది నాన్న అని అంటుంది నవ్వుతూ దేవయాని. మమ్మీ నా ప్లాన్ అంటావేంటి అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దేవయాని. అదేంటి నాన్న, పోలీస్ రావడం, రాజీవ్ గారు చనిపోయి అదంతా నీ ప్లాన్ కదా అని అడుగుతుంది దేవయాని. మోమ్ నేను వాడితో మాట్లాడి 2 రోజులు అవుతుంది మోమ్, కేవలం మనుగాడినైనా బాబాయినైనా వాడు లేపేస్తాను అంటే నీ ఇష్టం వచ్చింది చేసుకోనని కాల్ కట్ చేశాను, అంతేకాని ఇలా జరుగుతుందని నాకు నిజంగా తెలియదు మోమ్ అని అంటాడు శైలేంద్ర. ఇంకప్పుడు దేవయాని అంటుంది, అయితే నేను చెప్పిందే జరిగిందన్నమాట అని నవ్వుతూ ఉంటుంది దేవయాని. అంటే ఏంటి మోమ్ నువ్వు ఇదంతా అని అంటాడు శైలేంద్ర. నాన్న నేను ఇది కావాలని చేయలేదు, కానీ ఫోన్ చేసి రాజీవ్తో నేను మాట్లాడాను. ఏంటంటే నువ్వు మనుకి ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయి, మీ నాన్నెవరో నాకు తెలుసని రప్పించుకో, అప్పుడు ఆ మనుగాడిని నువ్వు చంపేసే అని వాడికి ఐడియా ఇచ్చాను. కానీ పాపం రాజీవ్ గాడే వాడి చేతిలో బలైపోయాడు. ఏం చేస్తాం, ఏమీ చేయలేం, కొన్ని జీవితాలు అంతే నాన్న. ఏదైతే మనకి శాశ్వతంగా కాకపోయినా తాత్కాలికంగా ఆనందం దొరికింది. మనుగాడు అరెస్ట్ అయ్యాడు, ఇకపై వాణ్ణి విడిపించే వాళ్ళు ఎవ్వరూ ఉండరు, ఇంకా మనం హ్యాపీగా ఉండొచ్చు నాన్న అని దేవయాని శైలేంద్ర ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా మనుని ఇంకా సెల్లో వేస్తారు. మను చాలా బాధపడుతూ ఉంటాడు. సార్ నేను చెప్తున్నాను కదా సార్, నేను ఎలాంటి తప్పు చేయలేదు అని అంటారు. చూడండి, ప్రతి క్రిమినల్ మాట్లాడే మాట ఇదే. మేము ఎన్నో కేసులు చూసాం, అందరూ ఇంతే, మేము తప్పు చేయలేదు, మేము తప్పు చేయలేదు. మీరు న్యాయదేవతని చూసే ఉంటారు కదా, ఆవిడకి కళ్ళు చెవులు కాదు, ఓన్లీ త్రాసుతో చూసుకొని ఆవిడ చూస్తుంది. మేము కూడా అలాగే ఉండాలి, మా డ్యూటీ మేము చేసుకోవాలి. మీరు చెప్పేది మాకు వినపడదు, మీరు చేసే పనులు మాకు కనబడవు. మేము ఆ సాక్ష్యాధారాలని బేస్ చేసుకునే వెళ్తాం, ఇంకా సాక్ష్యాధారాలని సంపాదిస్తాం అని ఇంకా సైలెంట్గా తన వర్క్ చేసుకుంటూ ఉంటారు ఎస్ఐ.
ఇంకా మహేంద్ర అండ్ ఫణీంద్ర లాయర్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తారు. లాయర్ ఇంకా వాళ్ళ ఎస్ఐతో మాట్లాడుతూ ఉంటారు. వాట్స్ the case అని చెప్పేదంతా ఇంకా డీటెయిల్స్ అన్నీ కనుక్కుంటారనమాట. ఇంకా ఫ్యాక్ట్స్ అన్నిటినీ కన్సిడర్ చేసి లాయర్ అయితే తనపై ఇంకా ముద్ర వేయలేదు. లైక్ బుల్లెట్స్ దొరికినంత మాత్రాన మేము ఖచ్చితంగా అని చెప్పలేం కదా, అండ్ అది కాకుండా మార్చరీలో మేము డెడ్ బాడీని చూడాలి అని చెప్పి లాయర్ గట్టిగా అడుగుతారు. సో ఇంకా పోలీస్ ఏమీ చేయలేక సరే మార్చరీకి వెళ్దాం రండి అని చెప్పి ఇంకా మార్చరీకి అయితే తీసుకువెళ్తారు. ఇంకా తీసుకువెళ్ళి అలా ఇంకా డెడ్ బాడీని చూపిస్తారు. డెడ్ బాడీకి 2 బుల్లెట్స్ ఉంటాయి. ఇంకా బుల్లెట్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయ్యి చూసేసరికి ఆ బుల్లెట్స్ అని చెప్పి ఇంకా స్పాట్స్ అయితే ఉంటాయన్నమాట. అది చూసి మహేంద్ర అండ్ ఫణీంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సార్, మేమేది స్ట్రాంగ్ ఎవిడెన్స్ లేకుండా ఎలాంటి పని చెయ్యం, కాబట్టి మేము చెప్పేది నిజం, మీ అబ్బాయి మను ఖచ్చితంగా ఈ హత్య చేశాడు అని చెప్పి ఇంకా ఎస్ఐ అయితే గట్టిగా చెప్తారు. కానీ మాకు ఇంకా డౌట్ ఉంది కాబట్టి మేము బెయిల్ కోరుకుంటున్నామని చెప్పి లాయర్ బెయిల్ అడుగుతారు. సార్ మర్చిపోయారా, ఇవాళ ఫ్రైడే, రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి like Saturday and Sunday 2 days holidays. మీరు బెయిల్ సబ్మిట్ చేయాలంటే మండే వచ్చి చేయండి, ఈ 2 డేస్ ఇతను ఇక్కడే ఉండాలి అని వెనక్కి పంపించేస్తాడు. పాపం మహేంద్ర మను దగ్గరికి వెళ్తారు. మను అని ఇంకా మనుని అలా చూస్తూ ఉంటారు. సార్ నేను తప్పు చేశానంటే మీరు నమ్ముతున్నారా అని అడుగుతారు. లేదు నాన్న మను, నాకు రిషిపై ఎంత నమ్మకం ఉందో నీపై కూడా అంతే నమ్మకం ఉంది. దత్తత తీసుకోకపోతే ఏంటి, దత్తత కార్యక్రమం జరగకపోతే ఏంటి, నువ్వు నా కొడుకు అని నేను మనస్ఫూర్తిగా మనసులో ముద్రించుకున్నాను. నా కొడుకు మను, మను భూషణ్ ఎప్పుడూ తప్పు చేయడు నాన్న అని అంటారు మహేంద్ర. ఇంకా మహేంద్ర మాటలకి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతాడనమాట మను. ఫణీంద్ర మనుతో, మను నువ్వు చాలా మంచివాడివి, కానీ ఏం జరిగిందో మాకు తెలియాలి కదా, లాయర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, అసలు నువ్వు రాజీవ్ దగ్గరికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, నిన్న జరిగిన గొడవేంటి అని అడుగుతారు. ఇంకా వెంటనే మను ఫ్లాష్ బ్యాక్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. అలా రాజీవ్ అయితే ఒక మాస్క్ పెట్టుకొని లైక్ కావాలనే మీ నాన్న గురించి నాకు ఇన్ఫర్మేషన్ తెలుసు అని కాల్ చేస్తాడు కదా. ఇంకా అలా మను రాజీవ్ దగ్గరికి రావడం, ఇద్దరికి మధ్య కాస్త ఫైట్ అవ్వడం, రాజీవే ముందు మనుని చంపాలి అనుకుంటే ఆ గన్ కింద పడేసి రాజీవ్కి ఏం చేస్తాడు మను. నువ్వైపోయావురా, నాలో ఉన్న రాక్షసుని నిద్రలేపుతావా అని ఇంకా ఠపక్ అని చెప్పి ఒక షూట్ సౌండ్ వినపడుతుంది, బుల్లెట్ సౌండ్. కానీ అక్కడ రియాలిటీలో చూస్తే ఆ బుల్లెట్ అనేది మనుకి, ఇంకా మను అయితే షూట్ చేయడనమాట. మను షూట్ చేయడు అండ్ రాజీవ్కి ఆ బుల్లెట్ తగలదు. ఇంకా వెంటనే మను రేయ్, నేను భగవద్గీతను నమ్ముతాను. ఒక మనిషి ప్రాణం తీయడం కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ నీ ప్రాణాలు నేను తీయాలనుకోవటం లేదు. ఎందుకంటే దుర్మార్గులు పాపులు చచ్చాకే కదరా హ్యాపీనెస్ అనుభవిస్తారు. కానీ నువ్వు బ్రతికే ఉండాలి. నీ కళ్ళ ముందు వసుధారా గారు సంతోషంగా ఉండాలి. రిషి సార్ని నేను దగ్గరుండి తీసుకొస్తా. తీసుకొచ్చి వసుధారా మేడంని రిషి సార్ని కలుపుతా. వాళ్ళిద్దరినీ నువ్వు కళ్ళ ముందు చూస్తూ కుళ్ళి కుళ్ళి బాధతో చావాలి. నాకు కావాల్సింది అదేరా, అదే. ప్రతిదానికి చావు పరిష్కారం కాదు, బ్రతికిపోరా పో అని ఇంకా గన్నక్కడ అలా వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాడనమాట మను. సార్, నేను అక్కడ చేసిన తప్పేంటి అంటే నా గన్ అక్కడ వదిలేసి రావడం. నా గన్ నా కారులోకి ఎలా వచ్చిందో కూడా నాకు అర్థం కావటం లేదు. అసలు ఏం జరిగిందో తెలియటం లేదు అని మను బాధపడుతూ చెప్తాడు. మీరు చెప్పిన దాని ప్రకారం మీరు ఒక బుల్లెట్ అయితే షూట్ చేశారు, కానీ ఆ బుల్లెట్ రాజీవ్కి తగలలేదు. కానీ ఇక్కడ రికార్డ్స్లో ఒక బుల్లెట్ బాడీలో దొరికిందని చెప్తున్నారు, ఒక బుల్లెట్ స్పాట్లో దొరికింది అని చెప్తున్నారు. దీన్ని బట్టి చూస్తే మీ తర్వాత ఎవరైనా వచ్చి ఆ గన్ని మిస్యూజ్ చేసే అవకాశం ఉంటుంది కదా అని అంటారు లాయర్. అయితే అక్కడ డెడ్ బాడీకి ఇంకొక ఐడెంటిఫికేషన్ ఉంది. అది ఏంటి అంటే చనిపోయే ముందు తనని రాడ్డుతో తలపై ఎవరో బలంగా కొట్టారు అని చెప్తారు ఎస్ఐ. ఇంకా ఆ కన్సిడరేషన్ అంతా తీసుకొని ఆలోచనలో పడతారనమాట లాయర్ మహేంద్ర ఫణీంద్ర. మను, నువ్వు ఖచ్చితంగా తప్పు చేయలేదని నా మనసు చెప్తుంది. వాటిని సాక్ష్యాలుగా మార్చి ఖచ్చితంగా నేను బయటికి తీసుకువస్తాను నాన్న, తీసుకువస్తాను. కానీ ఇప్పుడు సాటర్డే అండ్ సండే హాలిడే అవ్వడంతో నువ్వు 2 డేస్ ఇక్కడే ఉండాల్సి వస్తుంది, నన్ను క్షమించు అని అంటారు మహేంద్ర. సార్, ఇందులో మీ తప్పేముంది సార్ అని అంటారు. సార్ ఏంటి నాన్న, నువ్వు నన్ను అని పాపం మహేంద్ర అలా ప్రేమగా మను వైపు చూస్తూ ఉంటారు. అదే టైంకి ఎస్ఐ వచ్చి, సార్ ఇంతసేపు ఇక్కడ మాట్లాడకూడదు, రూల్స్ ఒప్పుకోవు, మీకు ఇచ్చిన టైం అయిపోయింది, కావాలంటే మీరు మండే రండి సార్ ప్లీజ్, మా రూల్స్ని మీరు లైక్ తన్ని మా రూల్స్ని మీరు బ్రేక్ చేయొద్దు ప్లీజ్ సార్, వెళ్ళండి సార్ అని చెప్పి ఇంకా ఎస్ఐ అయితే పంపించేస్తాడు. అలా ఇంకా బయటికి వచ్చేస్తారు మహేంద్ర అండ్ ఫణీంద్ర. మహేంద్ర ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా మహేంద్ర ఇంటికి రాగానే అనుపమ పాపం పరిగెత్తుకుంటూ మహేంద్ర దగ్గరికి వెళ్ళి, మహేంద్ర మను ఎక్కడా, మను మను ఎక్కడా అని అడుగుతుంది. అనుపమ, మను రాలేదు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనుపమ. మరి ఎప్పుడు వస్తాడు మహేంద్ర అని అడుగుతుంది. బెయిల్ తీసుకురావాలనుకున్నాం, కానీ రేపు సాటర్డే అండ్ సండే అవడంతో మండేనే బెయిల్ మంజూరు చేస్తాము అన్నారు. అది కాకుండా కోర్టులో కూడా మండేనే సబ్మిట్ చేస్తాము అంటున్నారు. నేనేమీ చేయలేకపోయాను అనుపమ అని అంటారు పాపం మహేంద్ర. ఎందుకు మహేంద్ర, ఎందుకు వాడికే ఇలాంటివన్నీ జరుగుతున్నాయి? వాడు ఎంతో మంచివాడు, ఎవరి జోలికి వాడంతటి వాడు వెళ్ళడు. మంచివాడు, సౌమ్యుడు, ఎప్పుడూ ఎదుటి వాళ్ళ మంచే కోరుకుంటాడు. ఎవరైనా బాధపడితే తను బాధపడతాడు, ఎవరికైనా గాయమైతే తను ఏడుస్తాడు. మన అనుకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాడు. అలాంటిది నా కొడుకుకి ఎందుకు మహేంద్ర, ఎందుకు ఇలా జరుగుతోంది అని చాలా బాధపడుతూ ఉంటుంది అనుపమ. మేడం, కొన్ని కొన్నిసార్లు మనం తప్పు చేయకపోయినా నింద వేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే మను గారు కూడా అలాంటి కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో చిక్కుకున్నారు. మీరేమీ భయపడకండి మేడం, ఎలాంటి తప్పు చేయని వాళ్ళు ఎప్పటికైనా నిర్దోషులుగా నిరూపించబడతారు. కోర్టులో ఖచ్చితంగా మను గారు నిర్దోషిగా బయటికి వస్తారు. ఆ రాజీవ్ దుర్మార్గుణ్ణి చంపిన వాళ్ళు లోపలికి వెళ్తారు. ఆ దుర్మార్గుడు చావు చాలా సంతోషంగా ఉంది. కానీ మను గారు ఎందుకు ఇలా చేశారో, అసలు మను గారు ఎందుకు కలిశారో నాకు అర్థం కావటం లేదు అని అంటుంది వసుధార. ఇంకప్పుడే మహేంద్ర అయితే జరిగిందంతా వసుధారాతో చెప్తాడనమాట. ఇలా ఇంకా తను షూట్ చెయ్యలేదు అని చెప్పడం, లైక్ తర్వాత ఇంకొక బుల్లెట్ మిస్ అవ్వడం, మను చెప్పిన ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్తారు మహేంద్ర. అంటే ఈ మధ్యలోనే ఏదో జరిగింది, ఏం జరిగింది అని పాపం వసుధార ఆలోచిస్తూ ఉంటుంది. మను గారు చాలా మంచివారు, మా కుటుంబం కోసం ఎంతో చేశారు. మను గారిని ఎలా అయినా బయటికి తీసుకురావాలి. ఇప్పుడు నేను ఎవరి సహాయం అడగాలి? పోలీస్ సహాయం అడిగితే వాళ్ళు ఖచ్చితంగా సహకరించరు. ఇప్పుడు అసలు ఆ రాజీవ్కి మార్చురీ రిపోర్ట్ తీసుకువచ్చారు, ఏమైంది పోస్ట్ మార్టంలో అని చెప్పి ఇంకా ఒక బుల్లెట్ అనేది తన హార్ట్లో స్వాధీనం అవ్వడం అండ్ ఇంకొకటి తన తలకి బలమైన గాయం తగలడం, ఈ రెండు అన్నమాట కనబడతాయి. కొట్టాల్సిన అవసరం ఏముంది, గన్నున్నప్పుడు షూట్ చేస్తారు కదా, తనని రాడ్డుతో ఎవరు కొట్టి ఉంటారు అని ఇంకా ఇంకా కొన్ని లైక్ తనకి సంబంధించిన ఎవిడెన్సెస్ అవన్నీ ఇంకా గ్యాదర్ చేసుకుంటూ కలెక్ట్ చేసుకుంటూ ఉంటుంది వసుధార. ఈ టైంలో ముకుల్ గారి సహాయమే అడగాలి అని వెంటనే ముకుల్కి కాల్ చేస్తుంది వసుధార. ముకుల్ గారు, మిమ్మల్ని నేను అర్జెంటుగా కలవాలి అని చెప్తుంది. సరే ఇప్పుడే వస్తున్నాను మేడం అని ముకుల్ అయితే ఇంకా బయలుదేరుతారు. వసుధార ముకుల్ ఒక చోట మీట్ అవుతారు. మేడం నన్ను అర్జెంటుగా రమ్మన్నారు, ఏంటి మేడం అని అడుగుతారు. సార్, మను గారు అరెస్ట్ అయ్యారు, వారు చాలా మంచివారు, వారు ఈ కేస్ అని చెప్పి ఇంకా జరిగిన డీటెయిల్స్, తను కలెక్ట్ చేసుకున్న డీటెయిల్స్ కూడా అన్నీ ఇంకా చెప్తుందనమాట వసుధార. మేడం అవునా, అంత మంచివారు తప్పు చేశారని నేనైతే నమ్మటం లేదు. ఖచ్చితంగా ఏదో జరిగింది మేడం. నాకెందుకో ఆ శైలేంద్ర గాడిపై అనుమానం వస్తుంది. వాడు కంటికి కనిపించినంత దుర్మార్గుడు. ఒకవేళ వాడే ఇదంతా చేయించాడేమో మేడం అని అంటారు ముకుల్. నాకు అలాగే అనిపించింది ముకుల్ గారు. కాకపోతే నేను వాడిని గమనించాను. శైలేంద్ర మొహంలో కూడా చాలా షాక్ కనబడింది. మను అరెస్ట్ అవ్వడం, రాజీవ్ చనిపోయాడని తెలుసుకోవడం శైలేంద్ర కూడా షాక్కి గురి చేసింది. కాకపోతే ఇందులో వాడు ఇన్వాల్వ్ అయ్యాడని చెప్పటం లేదు, అలానే అవ్వలేదని కూడా చెప్పలేము. వాడు ఇన్వాల్వ్ అయ్యాడో లేదో మీరే తెలుసుకోవాలి. అది కాకుండా ఖచ్చితంగా ఆ రాజీవ్ ఎలా చనిపోయాడనేది తెలుసుకోవాలి అని ఇంక అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుంటూ ఉంటుందన్నమాట వసుధార. ఇంతకీ ఆ గన్ ఎక్కడ స్వాధీనం జరిగింది అని చెప్పి ఇంకా గన్ గురించి అంతా తెలుసుకుంటూ ఉంటారు ముకుల్. మర్చిపోయాను అని చెప్పి ఇంక అన్ని డీటెయిల్స్ అయితే సేకరించుకుంటారనమాట ముకుల్ అండ్ వసుధార. ఇది ఇలా ఉండగా ఏంజెల్ వసుధారకి కాల్ చేస్తుంది. ఇంకా వెంటనే ఏంజెల్ ఇంటికే వచ్చేస్తుందనమాట. వసు వసు, మనుభావ అరెస్ట్ అయ్యాడంట కదా, నాకు చాలా బాధగా ఉంది అని ఏడుస్తూ ఉంటుంది. ఏంజెల్ ఏడవద్దు, గెలుపు మనదే, అధర్మం ఎప్పటికైనా ఓడిపోవాల్సిందే, ధర్మం ఎప్పటికైనా గెలవాల్సిందే. మను గారు ఎప్పుడు ఎలాంటి తప్పు చేయరు, ఖచ్చితంగా మను గారిని బయటికి తీసుకువస్తామని చెప్పి ఇంకా వసుధార ధైర్యం చెప్తూ ఉంటుంది ఏంజెల్కి. ఇది ఇలా ఉండగా మండే వచ్చేస్తుంది. కోర్టుకి తీసుకువెళ్ళి మనునైతే ప్రొడ్యూస్ చేస్తారు. కోర్టులో ఇరు తరపుల లాయర్స్ అయితే అఫెన్స్ లాయర్, డిఫెన్స్ లాయర్ ఇద్దరు ఇంకా రెడీ అవుతూ ఉంటారు వాళ్ళు లైక్ వాగ్వాదం చేసుకోవడానికి. ఇంకా public prosecutor like offence lawyer అయితే మాట్లాడుతూ ఉంటారు. Your honour, ఇతను ఒక నేరస్తుడు. రాజీవ్కి ఇతనికి మధ్యలో చిన్న చిన్న గొడవలు జరిగాయి కాబట్టి ఇతను తన గన్తో రాజీవ్ని షూట్ చేశాడు. దీనికి కారణం ఏంటి అని మేము వెనకాల వెతికి తెలుసుకుంటే వసుధార అనే అమ్మాయి ఈ రాజీవ్ మరదలు. తన్ని పెళ్లి చేసుకోవాలని, తన్ని తీసుకువెళ్ళిపోవాలని రాజీవ్ ప్రయత్నిస్తూ ఉండేవాడు. అప్పుడు ఈ మను అడ్డుపడ్డాడు. ఎంతకీ మను ఆ రాజీవ్ మాట వినలేదు, రాజీవ్ కూడా మను మాట వినలేదు. కాబట్టి ఇద్దరికి వాగ్వాదం ఎక్కువై ఆ మాటలు పెరిగి చేతల వరకు వచ్చి మను తన గన్లో ఉన్న బుల్లెట్తో రాజీవ్ని షూట్ చేశాడు. రాజీవ్ అక్కడికక్కడ దుర్మరణం చెందాడు. ఇది చాలా సింపుల్ కేస్ your honour, కానీ ఎందుకు వీళ్ళింత ప్రొలాంగ్ చేసి ఇక్కడ వరకు తీసుకువచ్చారో నాకు తెలీదు అని చెప్పి ఇంకా వెళ్ళిపోతారు పబ్లిక్ ప్రాసిక్యూటర్. ఇటువైపు డిఫెన్స్ లాయర్ వస్తారనమాట. ఇంకా అన్ని ముకుల్, వసుధార వీళ్ళందరూ చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. లైక్ వసుధార అయితే ఇంకా చాలా కాన్ఫిడెంట్గా మనుకి ధైర్యం చెప్తుంది. Your honour, ఇది చాలా సింపుల్ కేసు అని మీరు అంటున్నారు, కానీ నా క్లయింట్ మను ఎలాంటి తప్పు చేయలేదని నేను చెప్పాలనుకుంటున్నాను.
ఒకవేళ మను గారి దగ్గర బుల్లెట్స్ గన్ ఉంటే గన్తో తను షూట్ చేసేస్తే తనని తలపై రాడ్డుతో కొట్టాల్సిన అవసరం ఏముంది? తలపై రాడ్డుతో బలమైన గాయం ఉందని మార్చురీ రిపోర్ట్స్లో ఉంది. అండ్ గాయం అయ్యేలా తలపై కొట్టాల్సిన అవసరం లేదు గన్నున్నప్పుడు. ఒకవేళ అసలు ఆ బుల్లెట్తో అతను చనిపోయాడా లేకపోతే ఎవరైనా రాడ్డుతో కొడితే అతను చనిపోయాడా అనే విషయంపై సరైన క్లారిటీ ఇంకా మీకు పోలీస్ డిపార్ట్మెంట్ ఇవ్వలేదు. అది మాత్రమే కాదు, ఈ గన్ డయామీటర్ లైక్ గన్ కాల్చిన విధానం చూస్తే కరెక్ట్గా ఇది నిజం చెప్పాలంటే మను లెఫ్ట్ హ్యాండ్ యూజర్, తను లెఫ్ట్ హ్యాండే యూస్ చేస్తూ ఉంటారు. అలాంటిది గన్తో తను కాల్చేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్ యూస్ చేయాలి. లెఫ్ట్ హ్యాండ్తో యూస్ చేస్తే ఆ గన్ ఏ స్పాట్కి వెళ్ళాలో బుల్లెట్ అనేది అటు వెళ్లకుండా ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళింది. అంటే దాని అర్థం ఏంటి your honour? ఎవరో రైట్ హ్యాండెడ్ పర్సనే ఆ గన్ని ఆపరేట్ చేశారు. ఇక్కడ కూడా నా క్లయింట్ తప్పులేదని అర్థమవుతుంది. ఒక లెఫ్ట్ హ్యాండర్ రైట్ హ్యాండ్తో గన్ని సరిగ్గా హోల్డే చేయలేరు. అలాంటిది రైట్ హ్యాండ్తో ఫింగర్ ప్రింట్స్ అనేవి ఎలా మ్యాచ్ అవుతాయని మీరు చెప్తారు? డిస్మ్యాచ్ అయినాయని మీరు ఎలా చెప్పలేరు? కాబట్టి ఈ సాక్ష్యాధారాల్ని పరిగణించి మా క్లయింట్కి బెయిల్ ఇచ్చి తను నిర్దోషాన్ని నిరూపించమని కోరుతున్నాను అని చెప్పి ఇంకా డిఫెన్స్ లాయర్ అయితే చెప్తారు. ఆ సాక్ష్యాధారాలన్నీ విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మహేంద్ర, అనుపమ, మను. ఇంకా కోర్ట్ ఇద్దరి స్పీచెస్ లైక్ ఇద్దరిది కన్సిడరేషన్లోకి తీసుకొని ఇంకా జడ్జ్ అయితే తన తీర్పుని ఇవ్వడం చేస్తారనమాట. మను గారు చంపారు అని చెప్పి సరైన సాక్ష్యాధారాలు కనపడటం లేదు. అలా అని చంపలేదు అని పక్కా సాక్ష్యాలు కూడా మనం నిరూపించలేము. కాబట్టి మనుకి బెయిల్ని మంజూరు చేయడం జరుగుతుంది. కానీ రోజు పోలీస్ స్టేషన్ వచ్చి సైన్ చేయాలి. అండ్ కొద్ది రోజుల్లో ఎవరు అనేది అసలైన దోషి అనేది కనుక్కొని పోలీస్ డిపార్ట్మెంట్ నిజమైన నేరస్తుని అరెస్ట్ చేయాలని, ఒకవేళ మనునే నేరస్తుడైతే తగిన స్ట్రాంగ్ సాక్ష్యాధారాలు తీసుకురావాలని తీర్పు ఇవ్వబడుతుంది అని చెప్పి ఇంకా this session is adjourned అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట జడ్జ్. ఇంకా అలా బెయిల్ వస్తుంది మనుకి. మను హ్యాపీగా ఇంటికి వచ్చేస్తారు. కానీ శైలేంద్ర, దేవయాని వీళ్ళందరూ మనుకి బెయిల్ రావడం విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు రాజీవ్ని చంపింది ఎవరు? అసలు మను చంపకపోతే మను గన్లో బుల్లెట్ రాజీవ్కి ఎలా తగిలింది? ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ తెలుసుకోవాలన్నా ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.